షడ్విధ సమాధులు. ఈ ఉదయం చొరవగల భక్తులొకరు భగవానుని సమీపించి, స్వామి, కొందరు నిర్వికల్ప సమాధిలో చాలా కాలం ఉంటారని అంటారే, అప్పుడు ఆహారాదులు ఉపయోగిస్తారా అని ప్రశ్నించారు. అదెట్లా, నీవు నిద్రపోతున్నప్పుడు ఆహారం తీసుకుంటున్నావా అన్నారు భగవాన్. లేదు. అయితే నిర్వికల్ప సమాధిలో మనసు ఉన్నదంటారా లేదంటారా అన్నారు ఆ పృచ్ఛకులు. ఆహా, లేకేమి, నిద్రలో ఉన్నదే అప్పుడు ఉన్నది. చూడండి, ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు తలుపులు బిగించి హాల్లో పడుకుంటాము. అది సమాధే. భలే సమాధి. మనసున్నదో లేదో ఎవరు చూశారు అన్నారు భగవాన్. సహజ సమాధిస్థులకు అని మళ్ళీ ప్రశ్న. ఆ దానికే వాసిష్టంలో తురియ స్థితిని గురించిన ప్రశ్నించిన రామునికి వశిష్ఠుడు ముని వ్యాధ్యోపాఖ్యానము అనే ఒక కథ చెప్పారు. ఒక అడవిలో ఒక మునీశ్వరుడు పద్మాసనస్థుడై కళ్ళు తెరిచి తదేకనిష్టతో కూర్చున్నాడు. వేటాడవచ్చిన ఒక బోయ ఒక జింకను కొడితే అది ఈ మునికి ముందుగా పరిగెత్తి దగ్గర ఉన్న పొదలో దూరింది. ఆ వేటగాడు దాని వెనుకనే వచ్చి, స్వామి, ఇప్పుడిటు వచ్చిన మృగం ఎటుపోయింది అని అడిగాడు. నాకు తెలియదు నాయనా అన్నారు ఆ ముని. మీ ముందుగానే పరిగెత్తిందే, మీరు కళ్ళు తెరిచి చూస్తూనే ఉన్నారు కదా అని వేధించాడు ఆ బోయ. ఇక సమాధానం ఇయ్యకుంటే వదలడని, నాయన, మేము సర్వసమలమై తురీయ స్థితిలో ఉన్నాము. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు మూడు మాకు లేవు. అవి అహంకార లక్షణాలు. ఆ అహంకారం మాకు లేదు. అహంకారమే మనసు. అదే అన్ని కార్యాలు నిర్వహిస్తుంది. ఆ అహంకారం మా వద్ద నుండి ఎప్పుడో పోయింది. ఇక కన్ను మూసినా తెరిచినా ఒకటే. మీ లేడిని గురించి నేనేం చెప్పేది అన్నారు ఆ ముని. ఇదేమిరా ఈ వెర్రి మాటలను తన దారిన తాను వెళ్ళాడా బోయవాడు. అహమే లేకుంటే మీరు ఎట్లా మాట్లాడారు అన్న ప్రశ్న వస్తే లోగడ అహంగా తోచిందే యథార్థం తెలుసుకున్న వెనుక స్వరూపంగా పరిణమిస్తుంది. దాన్నే మనోనాశనం అంటారు. ఆ నిర్వికల్ప ఇత్యాది సమాధులన్నీ లయమే కాని నాశం కాదు. అనగడం లేవడం ఉన్నంత వరకు సాధక స్థితి అని సెలవిచ్చారు భగవాన్. వేరొక భక్తుడు అందుకుని సవికల్పము నిర్వికల్పము అని సమాధి లక్షణాలు ఏమేమో చెప్తారు కాబోలనే అన్నాడు. అవును, శంకరులు దృగ్దృశ్య వివేకంలో ఈ షడ్విధ సమాధిలో వివరించారు. ఎలాగంటే సవికల్పము నిర్వికల్పము అని సమాధి రెండు విధములు. సవికల్ప సమాధి దృశ్యానువిద్ధము శబ్దానువిద్ధము అవన్నీ రెండు విధములు. కామాది దృశ్య చిత్తవృత్తులకు సాక్షి అయి తన్నే చింతించడం అంతర దృశ్యానువిద్ధ సంకల్ప సవికల్ప సమాధి. నేను అసంగ స్వప్రకాశ సచ్చిదానంద అద్వైత రూపుణ్ణని తెలుసుకోవడం అంతర శబ్దానువిద్ధ సవికల్ప సమాధి. వీటి చేత కలిగిన స్వానుభవ సార స్వానుభవ రసావేశం వల్ల దృశ్యం శబ్దం రెంటినీ వదిలి నివాతస్థల దీపం వలె నిశ్చలంగా ఉండడం అంతర్ నిర్వికల్ప సమాధి. హృదయంలో వలనే బయటను దృశ్య వస్తువుల నామరూపాలను ఉపేక్షించి సద్రూపాన్నే చూడడం బాహ్య దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి. ఆ సచ్చిదానంద వస్తువునే అఖండైక రసబ్రహ్మమని ఎప్పుడూ ఎరుక కలిగి ఉండడమే బాహ్య శబ్దానువిద్ధ సవికల్ప సమాధి. ఈ రెండింటి అనుభవం వల్ల నిస్తరంగ జలధి వలె అఖండంగాను నిశ్చలంగాను ఉండడం బాహ్య నిర్వికల్ప సమాధి. ఈ షడ్విధ సమాధులు దృగ్దృశ్య వివేకంలో చెప్పినవే. ఈ ఆరు విధ సమాధులు నిరంతరాభ్యాసం వల్ల సహజ నిర్వికల్ప స్థితిని అలవర్చుకోవాలి. ఈ అసహ ఈ సహజ స్థితి కలిగితే కానీ అహం నాశనం కాదు. అది నశించిన వారు చూసినా చూడని వారే, తిన్నా తినని వారే, విన్నా వినని వారే, నిద్రించినా నిద్రించని వారే, వారు ఏది చేసినా చేయని వారే అని సెలవిచ్చారు భగవాన్.